Corona మళ్లీ విజృంభిస్తుందా? పలు దేశాల్లో corona కేసుల నమోదు ప్రపంచ వ్యాప్తంగా ప్రజల్ని టెన్షన్ పెడుతోంది. తాజాగా singapore, ఇండోనేషియా దేశాలు corona నిబంధనలు అమలు చేయడానికి నడుం బిగించాయి. ఈ నేపథ్యంలో మళ్లీ corona అలజడి తప్పదన్న వాదనలు సర్వత్రా వెల్లువెత్తుతున్నాయి.
కోవిడ్-19 వైరస్కు చెందిన కొత్త వేరియంట్ల కారణంగా శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఈ నేపథ్యంలో singapore ప్రభుత్వం మళ్లీ మాస్కును తప్పనిసరి చేసింది. విమానాశ్రయాలకు వచ్చే ప్రయాణికులు మస్టుగా మాస్కు ధరించాలనే నిబంధనను తీసుకొచ్చింది. అంతేకాదు, ప్రయాణికుల టెంపరేచర్ చెక్ చేసేందుకు థర్మల్ స్కానర్లను కూడా పునరుద్ధరించింది. కరోనా వైరస్కు సంబంధించిన కొత్త వేరియంట్ల కారణంగా శ్వాసకోశ సమస్యలు వేగంగా వ్యాప్తి చెందుతుండటంతో singapore ప్రభుత్వం మళ్లీ ట్రావెల్ నిబంధనలను అమలు చేస్తోంది. ఫ్లూ, నిమోనియా, ఇతర శ్వాసకోశ వ్యాధులను నియంత్రించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు singapore ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. జనాభాలో రోగనిరోధక శక్తి తగ్గడంతో పాటు క్రిస్మస్, కొత్త సంవత్సరం వేడుకల కారణంగా ఎక్కువ మంది ప్రయాణాలు చేస్తుంటారు, చాలా మందిని కలుస్తుంటారు. ఈ కారణంగా వైరస్ వ్యాప్తి ఎక్కువయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. అందుకే ముందు జాగ్రత్త చర్యగా కోవిడ్ నిబంధనలను అమలు చేస్తున్నామని వివరించింది. singapore తో పాటు ఇండోనేషియా కూడా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. కోవిడ్-19 కేసులు పెరుగుతున్న దేశాలకు, ప్రాంతాలకు వెళ్లొద్దని ప్రజలకు ఇండోనేషియా ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచించింది. 2 డోసుల వ్యాక్సినేషన్ పూర్తి చేసుకోవాలని, మాస్కులు ధరించాలని, చేతులను శుభ్రంగా కడుక్కోవాలని, వీలైనంత వరకు ఇంటి వద్దనే ఉండాలని కోరింది. మలేషియాలో corona కేసులు దాదాపు రెట్టింపయ్యాయి. డిసెంబర్ 2 ముందు వరకు 3626 కేసులు నమోదవగా వారం రోజుల్లోనే ఆ సంఖ్య 6796కు పెరిగింది. దీంతో ఇండోనేషియా అధికారులు సరిహద్దు చెక్ పాయింట్ల వద్ద థర్మల్ స్కానర్లు ఏర్పాటు చేశారు. ఫెర్రీ టెర్మినల్, జకార్తాలోని అంతర్జాతీయ విమానాశ్రయాల్లోనూ కరోనా వైరస్ నియంత్రణకు చర్యలు చేపట్టారు. దక్షిణాసియాలోని పలు దేశాల్లో తిరిగి కోవిడ్ నియంత్రణ చర్యలు అమలవుతుండటంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహమ్మారి విజృంభణ సమయంలో ఆసియాలో కఠినమైన నిబంధనలు అమలయ్యాయి. ఇటీవల singapore ఉప ప్రధాని లారెన్స్ వాంగ్ తన ఫేస్బుక్ ఖాతాలో కోవిడ్-19 నియంత్రణకు ప్రభుత్వం కఠినమైన నిబంధనలను పునరుద్ధరించాలని చూస్తోందని ప్రకటించడంతో singapore వాసుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. ఇక భారత్లోనూ corona మహమ్మారి పడగ విప్పుతోంది. ఇప్పటికే ప్రపంచాన్ని తీవ్రంగా కుదేలు చేసిన కోవిడ్ వైరస్ మళ్లీ విస్తరిస్తుండటంతో జనం పాత రోజులను గుర్తు చేసుకుంటున్నారు. వ్యాక్సిన్లు అందుబాటులోకి రావడంతో కరోనా వైరస్ దాదాపు అంతమైందని మానవాళి మొత్తం ఊపిరి పీల్చుకుంటున్న తరుణంలో తాజాగా కేసుల సంఖ్య భారీగా పెరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. భారతదేశంలో నమోదైన కొత్త కేసుల్లో అధిక శాతం కేరళ రాష్ట్రానికి చెందినవే కావడం గమనార్హం. 2019లో తొలిసారి వెలుగు చూసిన కరోనా వైరస్ ప్రపంచాన్ని మొత్తం దాదాపు 2-3 ఏళ్ల పాటు తీవ్రంగా వణికించింది. అయితే కొత్త కొత్త వేరియంట్లు పుట్టుకొచ్చి అక్కడక్కడా తీవ్ర భయాందోళనలు కలిగిస్తున్నా ప్రస్తుతం corona మహమ్మారి మాత్రం దాదాపుగా అదుపులోకి వచ్చినట్లే కనిపిస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా ఒక్కసారిగా రోజువారీ కోవిడ్ కేసుల సంఖ్య అమాంతం పెరిగిపోవడం కొత్త భయాలను రేకెత్తిస్తోంది. అయితే ప్రస్తుతం చలికాలం నడుస్తుండటంతో ఇన్ఫ్లుయెంజా లాంటి వైరస్ల కారణంగా corona కేసుల సంఖ్య పెరుగుతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు చైనాలో తాజాగా నమోదవుతున్న న్యూమోనియా కేసులు ప్రపంచాన్ని మరోసారి భయపెడుతున్నాయి. న్యూమోనియా మరో పెనుముప్పుగా మారుతోన్న తరుణంలో corona మహమ్మారి మరోసారి విజృంభిస్తోంది. తాజాగా నమోదవుతోన్న కొత్త కేసులు చూస్తుంటే ఇది నిజమేనని నిపుణులు సైతం హెచ్చరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా corona కేసులు పెరుగుతున్నాయి. singapore లో రోజుకు సగటున 3000కు పైగా corona కేసులు నమోదవుతున్నాయి. ఆసుపత్రులు రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. ఐసీయూలో చేరుతోన్న రోగుల సంఖ్య కూడా పెరుగుతోంది. అయితే corona కేసులు సున్నాకు చేరుకోవడం అసాధ్యమన్న నిపుణులు కోవిడ్ శాశ్వతంగా ముగుస్తుందని అనుకోవద్దని చెప్పుకొచ్చారు. ఎప్పటికప్పుడు కేసులు వస్తూనే ఉంటాయి, కానీ ఇక్కడ మునుపటిలా తీవ్రమైన ముప్పు ఉండదని భరోసా ఇస్తున్నారు. అయితే మారుతోన్న వాతావరణం కారణంగా corona కేసులు పెరుగుతూనే ఉన్నాయన్నారు. అందుకే ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలని, బహిరంగ ప్రదేశాల్లో మాస్క్ ధరించడాన్ని ఇంకా కొనసాగించాలని వీరంతా చెబుతున్నారు. తాజాగా corona విజృంభణ మళ్లీ ప్రజల్లో ఆందోళనకు దారితీస్తోంది. దీంతో మళ్లీ ఏం జరుగుతుందోనన్నది సర్వత్రా టెన్షన్ నెలకొంది.